Hi అండి, నమస్తే. నేను Mayuri. Welcome to my channel. మన గోదావరి జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు చూస్తూ ఉన్నాం కదండి. ఫస్ట్ అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం, అలాగే వ్రతం తర్వాత మనం ఇప్పుడు పిఠాపురం వచ్చాం. ఇదే పిఠాపురం కుక్కుటేశ్వరస్వామి పురుహూతిదేవి. అలాగే దీన్ని Padagaya క్షేత్రం అని కూడా అంటారు. అష్టాదశ శక్తిపీఠాలలో 10వ శక్తిపీఠం. అన్నవరం నుంచి మనం ఇక్కడికి వచ్చాం కదండి. అన్నవరం నుంచి పిఠాపురం 27 కిలోమీటర్స్ ఉంటుంది. మనం నెక్స్ట్ ఇక్కడి నుంచి సామర్లకోట పంచారామ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి వెళ్తాము. ఆలయ కోనేరు చాలా పెద్దదిగా ఉందండి. గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఈ ఆలయంలోనే శ్రీపాద శ్రీవల్లభుడు దత్తాత్రేయ అవతారంగా యోగముద్రలో ధ్యానం చేశారు. కలియుగంలో మొదటిసారిగా దత్తాత్రేయ స్వామివారు భూమి మీదకొచ్చిన ప్రదేశం పిఠాపురం. శ్రీపాద శ్రీవల్లభునిగా దత్తాత్రేయ స్వామివారు తన అవతారాన్ని కలియుగంలో మొదలుపెట్టిన ప్రదేశం ఇదే. ఇక్కడే శ్రీపాద శ్రీవల్లభుని గుడి కూడా ఉందండి. దీనిని Padagaya అని కూడా అంటారు. పురాణాల ప్రకారం గయాసురుడని రాక్షసుడు ఉండేవాడు. ఆయన తన విష్ణుభక్తి చేత, తపశ్శక్తి చేత శరీరాన్ని పరమ పవిత్రంగా మలుచుకొని తన శరీరం తాకిన వారందరికీ మోక్షం కలిగేలా వరం పొందాడు. సృష్టి ధర్మం చేత అంత సులువుగా మోక్షం పొందడం మంచిది కాదని భావించిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు బ్రాహ్మణుల రూపంలో గయాసురుని వద్దకు వచ్చి తమకు యజ్ఞం చేయడానికి పరమ పవిత్ర స్థలం కావాలని కోరారు. అందుకు గయాసురుడు ఒప్పుకొని అలా స్థలం ఇవ్వడానికి అంగీకరించాడు. కానీ మా యజ్ఞం జరగడానికి పరమ పవిత్రమైన స్థలమే కావాలని కోరడం చేత అటువంటి స్థలం ఈ భూమండలం మీద ఎక్కడా లేదని గయాసురుని శరీరాన్ని త్రిమూర్తులు అడిగారు. అందుకు ఒప్పుకున్న గయాసురుడు తన శరీరాన్ని యజ్ఞం చేసుకోవడానికి త్రిమూర్తులకి ఇచ్చాడు. అలా గయాసురుని శరీరంపై శిరస్సు భాగంలో విష్ణువు, నాభి భాగంలో బ్రహ్మ, పాదభాగంలో పరమేశ్వరుడు యజ్ఞం మొదలుపెట్టారు. అందుకనే మనకి 3 గయాక్షేత్రాలు ఏర్పడ్డాయి. గయలో పిండ ప్రదానం చేస్తే పితృదేవతలకు తొందరగా మోక్షం కలుగుతుంది. అలాంటి Padagaya మన పిఠాపురంలో ఉంది. అందుకు నమూనాగా మన ఆలయ కోనేరులో కూడా పెద్ద గయాసురుని విగ్రహం, అలాగే త్రిమూర్తుల యజ్ఞం చేస్తున్న విగ్రహాలు కోనేరులో కనపడతాయి. ఇదేనండి నేను చెప్పిన విగ్రహం. కోనేరులో అలా గయాసురుడు, త్రిమూర్తుల విగ్రహాలు కనపడుతున్నాయి కదా. యజ్ఞం తన శరీరంపై చేయడానికి ఒప్పుకోవడమే కాకుండా యజ్ఞం జరిగే 7 రోజులు శరీరాన్ని కదల్చకుండా ఉండడానికి గయాసురుడు ఒప్పుకుంటాడు. ఒకవేళ కదిలితే తన చివరి క్షణాలు అవుతాయని షరతుకు కూడా అంగీకరిస్తాడు. ఇలా కోడి కూతలని గమనించుకుంటున్న గయాసురుడు 6 రోజులు కదలకుండా తన శరీరాన్ని అలానే ఉంచుతాడు. ఇది గమనించిన పరమేశ్వరుడు తనే కోడి రూపం దాల్చి తెల్లవారినట్లుగా కూస్తారు. 7 రోజులు పూర్తయ్యాయని భావించిన గయాసురుడు కదులుతాడు. ఆ తర్వాత వచ్చిన వారు త్రిమూర్తులని తెలుసుకొని మీ చేతిలో మరణం కన్నా నాకింకేం కావాలని, కాకపోతే ఈ క్షేత్రాన్ని పాదగయగా పిలవాలని వరం పొందాడు. అందుకే మనకి గయా క్షేత్రాలు ఏర్పడ్డాయి. పరమశివుడు కోడిగా మారిన కారణంగానే ఇక్కడి శివయ్యను కుక్కుటేశ్వరునిగా కొలుస్తారు. ఎంతో వైభవం ఉన్న ఈ క్షేత్రాన్ని దర్శించడం ఖచ్చితంగా పూర్వజన్మ పుణ్యఫలమే. ఇంత పురాణ ప్రాశస్త్యం కలిగిన ఇక్కడే మన శక్తిపీఠం కూడా ఉంది. సతీదేవి పీఠభాగం పడిన ఈ క్షేత్రాన్ని పీఠికాపురం అని, పిఠాపురం అని పిలుస్తారు. అమ్మవారి పేరు పురుహుతికాదేవి. అలాగే పంచమాధవ క్షేత్రాలలో ఒకటైన కుంతిమాధవ క్షేత్రం ఈ పిఠాపురంలోనే ఉంది. మిగిలిన 4 ఉత్తర భారతదేశంలో ఉన్నాయి. ఇంత ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు కలిగిన ఈ పిఠాపురం తప్పకుండా దర్శించుకుని తీరాలి. ఇదే శ్రీపాద శ్రీవల్లభుని క్షేత్రం. ఇది కూడా kukkuteshwaraswami మందిరానికి ఒక పక్కగా ఉంటుంది. ఇక్కడ విష్ణుమూర్తి పాదముద్రలు కూడా కనపడతాయి మనకి. ఇక్కడ నందీశ్వరుడు, ఏకశిలా నందీశ్వరుడు. ఈ Padagaya క్షేత్రం దత్తాత్రేయ క్షేత్రంగా విరాజిల్లుతుంది. అలాగే ఇక్కడ అనేక ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న శక్తిపీఠం 10వ శక్తిపీఠం. ఇది స్థాపించిన విగ్రహం. ఒరిజినల్గా శక్తిపీఠం గ్రామానికి కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత మనకు కనపడుతుందండి. ఇక్కడ కుక్కుటేశ్వర స్వామిని, Padagaya క్షేత్రాన్ని, అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనము కుంతిమాధవ క్షేత్రానికి వెళ్ళి అక్కడ నుంచి ఒరిజినల్గా శక్తిపీఠం పడిన స్థలానికి వెళ్తాము. ఇక్కడే టెంపుల్లో ప్రసాదం తీసుకొని కాసేపు గడిపేసి ఇక మేము బయలుదేరదాం అనుకున్నామండి. అప్పుడే అక్కడున్న వారు చెప్పారు, ఒరిజినల్గా అమ్మ పడిన దేహం వేరే చోటుంది, దానికి వెళ్ళి దర్శించండి. అలాగే పక్కనే వైష్ణవ దేవాలయాల్లో ముఖ్యమైన కుంతి మాధవ క్షేత్రం కూడా ఉంది, అది కూడా దర్శించమని చెప్పారు. మేము అందుకని అవి దర్శనం చేసుకున్నాము. ఇదేనండి అమ్మవారి శక్తిపీఠం. ఒరిజినల్గా పడిన భాగాన్ని వెండి కవచంలో ఉంచి భద్రపరిచారు. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత చాలా ఇదిగోండి ఇలా రైట్ తీసుకోవాలి.